బీఆర్ఎస్ పార్టీలోని సిట్టింగ్ ఎంపీలు అందరికీ మళ్లీ పోటీ చేసే ఛాన్స్ వస్తుందా? అసెంబ్లీ ఎన్నికల ఫలితాల ప్రభావం లోక్సభ ఎన్నికల అభ్యర్థుల ఎంపికపై ప్రభావం చూపుతుందా? ఓటమి పాలైన మాజీ మంత్రులు, ఇతర నేతలు పోటీ చేస్తారా? మరి పోటీ చెయ్యాలని భావిస్తున్న సిట్టింగ్ ఎంపీలు ఇప్పుడేం చేస్తారు?
అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తరువాత బీఆర్ఎస్ లోక్సభ ఎన్నికలపై నజర్ పెట్టింది. ప్రస్తుతమున్న రాజకీయ పరిణామాలను దృష్టిలో పెట్టుకుని లోక్సభ ఎన్నికలకు సిద్ధమవుతోంది. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ తొమ్మిది ఎంపీ స్థానాలను దక్కించుకుంది. కొందరు ఎంపీల తీరు నచ్చకపోవడంతో వారికి అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసే ఛాన్స్ ఇవ్వలేదు. అందులో పొంగులేటి శ్రీనివాసరెడ్డి, గడ్డం వివేక్, జితేందర్ రెడ్డిలు ఉన్నారు. అప్పట్లో సిట్టింగ్ ఎంపీలను పక్కన పెట్టడం గులాబీ పార్టీలో హాట్ టాపిక్ అయింది. ఇప్పుడు లోక్సభ ఎన్నికలకు బీఆర్ఎస్ కసరత్తు మొదలుపెట్టడంతో సిట్టింగ్ల పరిస్థితి ఏంటన్న చర్చ షురూ అయింది. బీఆర్ఎస్ ఎంపీగా గెలుపొందిన కొత్త ప్రభాకర్ రెడ్డి దుబ్బాక నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. జనవరి మొదటి వారం నుంచి లోక్సభ నియోజకవర్గాల వారీగా సమీక్షలకు బీఆర్ఎస్ సిద్ధమవుతూ ఉండడంతో మళ్లీ టికెట్లు దక్కించుకునేది ఎవరు అన్న చర్చ పార్టీలో మొదలైంది. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో పదిహేడు స్థానాల్లో పోటీ చేసిన బీఆర్ఎస్ తొమ్మిది స్థానాలు గెలుచుకుంది. చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గంపై సమీక్ష చేసిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అక్కడి నుంచి ప్రస్తుతం సిట్టింగ్ ఎంపీ రంజిత్ రెడ్డి బరిలో ఉంటారని స్పష్టం చేశారట. ప్రస్తుతం అసెంబ్లీ ఎన్నికల ఫలితాలను పరిగణలోకి తీసుకుని బీఆర్ఎస్ సిట్టింగ్ ఎంపీలకు మళ్లీ అవకాశమిచ్చే అంశాన్ని పరిశీలిస్తుందా అన్న చర్చ జరుగుతోంది. సిట్టింగ్ ఎంపీలంతా వచ్చే లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసేందుకు సిద్ధమవుతున్నారట. అక్కడక్కడ బీఆర్ఎస్ ఎంపీలకు కొంతమంది ఎమ్మెల్యేలకు మధ్య గ్యాప్ ఉండేది. కొందరు బహిరంగంగా, మరికొంతమంది అంతర్గతంగా కత్తులు దూసుకుంటూ వచ్చారు. ఇప్పుడు అధికారం కోల్పోవడంతో ఆ మాజీలు, సిట్టింగ్లు మళ్లీ పోటీ చేసేవారి విషయంలో సానుకూలంగా ఉంటారా లేదా అన్న విశ్లేషణలు మొదలయ్యాయి. మరోవైపు అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన మాజీ మంత్రులు, కొంతమంది నేతలు వచ్చే లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టారట. దీంతో మళ్లీ పోటీ చేయాలని భావిస్తున్న సిట్టింగ్లు పార్టీలో జరుగుతున్న పరిణామాలపై ఒక కన్నేసి పెట్టారట. అసెంబ్లీ ఎన్నికల్లో సిట్టింగ్ ఎమ్మెల్యేలను మార్చాలని పెద్ద ఎత్తున డిమాండ్ వచ్చినా బీఆర్ఎస్ పెద్దగా మార్పులు చేర్పులు చేయలేదు. మరి లోక్సభ ఎన్నికలకు అభ్యర్థుల ఎంపిక విషయంలో ఎలా వ్యవహరిస్తుంది అన్నది ఆసక్తికరంగా మారింది. వచ్చే డిమాండ్లపై గులాబీ పార్టీ పెద్దలు ఎలాంటి వైఖరి తీసుకుంటారన్నది చూడాల్సి ఉంటుంది.